నమస్తే అన్న, మన B S G garments Chaitanyapuri metro pillar one five six nine దగ్గర ఆర్కిడ్ హాస్పిటల్ లైన్లో ఉంటుంది. మనం వచ్చేసి షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అలానే ఫార్మల్ ప్యాంట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తాము. కాటన్ ప్యాంట్స్, జీన్స్ కూడా హోల్సేల్ చేస్తాము. మన దగ్గర ట్రాక్స్, టీ షర్ట్స్, షార్ట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి shirts and formal pants own manufacturing ఉంటుంది. కాటన్ ప్యాంట్స్, జీన్స్ వచ్చేసి హోల్సేల్ ఉంటుంది అన్న. మన దగ్గర హోల్సేల్తో పాటు రిటైల్ కూడా అవైలబుల్ ఉంది. అలాగే కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ కొరియర్ కావాలన్నా పంపించడం జరుగుతుంది. ఓ సిఓడి లేదన్నా ఓన్లీ ప్రీపెయిడ్ మాత్రమే అవుతు ఉంది. అలాగే రిటైల్ వాళ్ళు వచ్చి డైరెక్ట్ మన దగ్గర కింద సైజ్ ఫిట్టింగ్ చెక్ చేసుకొని ట్రయల్ రూమ్లో చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే మన వీడియోలో ఓన్లీ రిటైల్ ప్రైజెస్ చెప్పడం జరుగుతుంది. హోల్సేల్ వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్గా మనం ప్యాంట్ల గురించి చెప్పడం జరుగుతుంది అన్న. ఇంకొకటి వచ్చేసి మనది ఏంటంటే shop timings ten to eight thirty వరకు షాప్ అవైలబుల్ ఉంటుంది. అలాగే మన ఎవ్రీ వెనస్డే వచ్చేసి షాప్ క్లోజ్ ఉంటుంది అన్న. ఇప్పుడు ఇవాళ వచ్చేసి పోలో ఫిట్లో మనము ఫార్మల్ ప్యాంట్లు తీసుకురావడం జరిగింది. లాస్ట్ మనం టూ వీడియోస్లో మంచి రెస్పాన్స్ రావడం వల్ల మళ్ళీ ఇంకోసారి కొత్త మొత్తం ఎయిట్ కలర్స్ తీసుకొచ్చాము. ఇది థర్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అవైలబుల్ ఉందన్న. థర్టీ టూ నుంచి ఫార్టీ వరకు వచ్చేసి మన దగ్గర ఇది ఫార్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Forty two, forty four, forty six మన కస్టమర్ల రిక్వైర్మెంట్ ప్రకారం రెండు ఇంచులు పెంచి ఇది ఫార్టీ టూ ఉంది. ప్రీవియస్లో మన దగ్గర తీసుకెళ్ళింది మాత్రం ఫార్టీ ఇంచెస్ లెంతే ఉండేది బిగ్ సైజులో. Forty two, forty four, forty సిక్స్లో రెండు ఇంచులు పెరగ పెరగడం జరిగింది. ఎందుకంటే ఎవరన్నా ఆర్డర్ ఆన్లైన్ పెట్టే వాళ్ళు ఇది ఒకటి గమనించాలన్న. వచ్చేసి మొత్తం టోటల్ ఎయిట్ కలర్స్. ఇది రెగ్యులర్ మన ప్రీవియస్ క్వాలిటీ ఉంటుంది, సేమ్ ఫిట్టింగ్ అదే ఉంటుంది. ఒక్క బిగ్ సైజ్ మాత్రం లెంత్ పెరుగుతుంది, మిగతా యాస్టీస్ అంతా సేమ్ అన్న. థర్టీ టూ సైజ్ వచ్చేసి four four seventy plus G S T నుంచి స్టార్ట్ అవుతుంది. సైజుకు పది రూపాయలు పెరుగుతుంది. బిగ్ సైజ్లో ఫార్టీ టూ నుంచి ట్వంటీ రూపీస్ పెరుగుతుంది అన్న. ఈ ఫార్టీ సైజ్ వరకు మాత్రం ten ten rupees size to size variation ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనది ఇది పోలో ఫిట్. ఇంకోటి ఏంటంటే మెయిన్గా గుర్తుంచుకోవాలి, మన దగ్గర ఎక్కువగా మూవ్ అయ్యేది యాంకిల్ ఫిట్. యాంకిల్ ఫిట్ కంటే ఇది లూజింగ్ ఎక్కువ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే దాంట్లో మనకు థర్టీ ఫోర్ వచ్చే వాళ్ళకు ఇందులో థర్టీ టూ వచ్చేస్తుంది. ఇది లూజింగ్ కొంచెం ఎక్కువ వస్తుంది, కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. సేమ్ మన దగ్గర కాటన్లో నారా ఫిట్ ఏది వస్తుందో అదే ఫిట్టింగ్లో ఉంటుంది. ఇది ఇది వచ్చేసి ఇలా ఈ థర్టీ టూ వరకు ఫార్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. Forty two, forty four, forty six సైజులో మాత్రం ఫార్టీ టూ ఇంచెస్లో లెంత్ వచ్చేస్తుంది. మన దగ్గర ఇది సేమ్ యాజ్ టీజ్. ప్రీవియస్ కస్టమర్లకు అయితే అందరికీ ఐడియా ఉంటుంది. పాకెట్లు అయినా హెవీ ఉంటుంది, అంతా ఫినిషింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ హుక్స్ కానీ డబల్ హుక్స్ వచ్చేసి క్వాలిటీ చాలా బాగుంటుంది. జిప్పు కూడా హెవీ జిప్పు వాడడం జరుగుతుంది. ఇలా ఉంటుంది. మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది అంటే యాంకిల్ ఫిట్ కంటే లూజింగ్ వస్తుందండి. ఇలా వస్తుంది, స్ట్రైట్ ఐరనింగ్ వస్తుంది, టూ సైడ్స్ ఇలా వస్తుంది. అన్నీ రన్నింగ్ కలర్సే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి.
క్వాలిటీ ఫిట్టింగ్ అయితే మన ప్రీవియస్ స్టాక్ తీసుకున్నారు కదా, సేమ్ అదే ఇంతకుముందుకు వచ్చిన రెండు వెరైటీలు ఏది ఉందో అదే ఫ్యాబ్రిక్ అదే ఫిట్టింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా సేమ్ అదే ప్రైస్, ప్రీవియస్ స్టాక్ ఏమైతే ఫోలో ఫిట్లో ఉందో అదే ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్లో ఉంటుంది. మొత్తం టోటల్ ఎయిట్ కలర్స్. సైజెస్ వచ్చేసి థర్టీ టూ నుంచి ఫార్టీ సిక్స్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది బిగ్ సైజ్ ఏంటంటే కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంటుందన్న, తొందరగా వచ్చి తీసుకునేలా చూడండి. ఏదైనా అంటే లేట్ అవుతుంది వీడియో అప్లోడ్ అయిన తర్వాత వన్ వీక్ అలా దాటితే కొంచెం వీడియోలో మన వాట్సాప్లో మెసేజ్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి అన్న. అంటే ఇంకా ఇది అయిపోయినా మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. కానీ ఇది మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఈ స్టాక్ ఉంది, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది అంటే మనకు ఆల్రెడీ చాలా కస్టమర్లు అడుగున్నారు కాబట్టి తొందరగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఇంకా డీటెయిల్స్ మా ఏమైనా కావాలి, ఇంకా స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న, క్యాటలాగ్ పంపిస్తాం. దాంట్లో ప్రజెంట్ స్టాక్ అంటే అవైలబిలిటీ ప్రజెంట్గా ఏం అవైలబుల్ ఉంటుందో దాని స్టాక్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మెసేజ్ చేస్తే రిప్లై చేయడం జరుగుతుంది అన్న. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి టెన్ టు ఎయిట్ థర్టీ అన్న. ఎవ్రీ వెనస్డే వీక్ ఆఫ్ ఉంటుంది, క్లోజ్ ఉంటుంది అన్న. ఓకే, thank you అండి.